హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. మనం ఇప్పుడు Dum ki bhaji స్పెషల్గా తయారు చేసి చూపిస్తాను. చేసేద్దాం. గోంగూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. టమోటా ముక్కలు వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. తగినంత కారం, పసుపు, కొత్తిమీర కూడా వేసేద్దాం. ఆయిల్ కూడా పోసేద్దాం ఫ్రెండ్స్. చివరిలో వాటర్ యాడ్ చేసేద్దాం ఫ్రెండ్స్. స్టవ్ మీద పెట్టేద్దాం. 10 నిమిషాలు ఉడకబెట్టేద్దాం ఫ్రెండ్స్. Dum ki bhaji అయితే ఉడుకుతుంది. ఇంకో 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఈ పప్పు గుత్తితో ఈ గోంగూరని మిక్సింగ్ చేసేద్దాం. ఉప్పు కూడా యాడ్ చేసేసుకుందాం. మళ్ళీ ఎనిమిద్దాం. Dum ki bhaji అయితే రెడీ అయిపోయిందండి.